ఎన్నో పోషక విలువలతో ఎంతో రుచిగా ఉండే Pendalam దుంపని సులువుగా పండించుకోవచ్చండి. టెర్రస్ గార్డెన్లోనూ వేసాము, బయట నేలలో కూడా వేసామండి. దుంప అంటే చక్కగా మనకి ఊరాక తీసుకుంటే అండి ఎక్కువ టేస్ట్గా ఉంటుంది, పెద్దగా కూడా ఉంటుందన్నమాట. మొక్క అంతా ఎండిపోయాక తీయాలండి. తీసినప్పుడు మనం చాలా ఫాస్ట్గా తవ్వకుండా మెల్లిగా తవ్వాలి. దుంపను కూడా జాగ్రత్తగా లాగాలండి. ఎంత జాగ్రత్తగా తీసినా ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటుందన్నమాట. అలాగా ఇక్కడ మేము వేసిందంతా ఈరోజు harvest చేస్తున్నామండి. మనకి చీడపీడల ఇబ్బందులు ఇటువంటి ఏమి ఉండవు, సులువుగా పెంచుకోవచ్చు. ఏదన్నా చెట్టుకి పాకించాలండి, అంటే ఏదన్నా దేనికన్నా పాకిస్తే అప్పుడు మనకి చక్కగా కింద బాగా దుంప ఊరుతుందనమాట. దుంప ఎండిపోయాక అంటే తీగలన్నీ ఎండిపోయాక harvest చేసుకోవాలి. తెల్లగా ఉన్నది రుచి ఎక్కువగా ఉంటుందండి. కొంచెం ఎర్రగా ఉన్నవి పై ముక్కలు మనం నాటేసుకుంటే మళ్ళీ కొత్తగా మనకి Pendalam దుంపకి మనం వేసుకున్నట్టు అవుతుందన్నమాట. ఇది టెర్రస్ గార్డెన్లో వేసినవండి, సరిగ్గా ఊరలేదు, అవి కూడా నాటేస్తాను. ఇదండి మా Pendalam దుంప హార్వెస్టింగ్.